ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గృహే సమస్త దేవానాం పితృణాం చ దదార్హణం ఋషీణామతిధీనాం చ కుర్వన్ లోకానుపాశ్నుతే స్వాహోచ్చారణతో దేవాన్ స్వదోచ్చారణతః పితృన్ విభజన్నన్నదానేన భూతాద్యనతి దీనపి అని మనకి ధర్మశాస్త్రం చెప్తోంది. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే, భగవంతుని స్వాహాకారంతో అలాగే పితృదేవతలని స్వధామంత్రాలతో మనం పూజించాలి అని అర్థం. అలా పూజించని వాడికి, అంటే పితృదేవతల కర్మలు చేయని వాడికి అధోగతి పాలవుతారు అన్న విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మనం అంటే ప్రతి విషయానికి ఎండుకు పిండ ప్రదానం పెట్టాలి అంటే భగవంతుడు పితృదేవతల రూపంలో ఉంటాడు. ఆ పితృదేవతలు గతించినప్పుడు పితృదేవతలు భగవంతుడితో అనుసంధానమై అటువంటి పితృకర్మలు చేయడం వల్ల మనకి అనుకూలమైనటువంటి ధన కనక వస్తువాహన ప్రాప్తి, మనం ఉన్నంత వరకు కూడా శుభ సుఖయోగాలు పొందుకొని పుత్ర పౌత్రాభివృద్ధి పొందుకోవడం కనబడుతోంది. కాబట్టి ఎవరైతే భగవంతుని స్వాహకారంతో పూజించిన వారికి, స్వధ అనేటువంటి విధానంగా పితృదేవతలు పూజించిన వారికి అధోగతి పాలే అవుతుంది అన్న విషయాన్ని సాక్షాత్తుగా భగవంతుడు చెప్పాడు. కాబట్టి మనం ఈ విషయాన్ని తెలుసుకొని పితృకర్మలు చేయడానికి పూనుకోవాలి. ఆ విషయాన్ని గమనించుకోండి. అలాగే నమస్యేహం పితృన్మర్యై రరచ్యంతే భువియే సదా శ్రాద్ధేషు శ్రద్ధయాభీష్టలోక ప్రాప్తి ప్రదాయన అనగా భగవంతుని కంటే కూడా పితృదేవతలను ఎంత శ్రద్ధగా మనము శ్రాద్ధకర్మలు చేసి వారికి పిండ ప్రదాన తిలోదక తర్పణాదులు ఇస్తామో వారికి పితృదేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. సంతానం లేని వారికి, పితృదోషాలు ఉన్న వారికి ఇవన్నీ కలిగేటువంటివే. నిన్న అనేది మనకు కనపడదు, నేడు అనేది కూడా కనపడదు, కానీ నిన్నటి ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తున్నట్టుగా తెలుస్తుందిగా మనకి. కాబట్టి అలాగే తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారి యొక్క అనుగ్రహము చేత వాళ్ళు లేని తర్వాత కూడా వారి ఆస్తిపాస్తుల్ని ఎలాగైతే అనుభవిస్తున్నామో అలాగే వారికి ఇచ్చేటువంటి పితృ తర్పణాదులు కూడా మనకి రేపటి మన పిల్లలకి శుభయోగాన్ని, ఆశీస్సులను అందజేస్తాయి. కాబట్టి మనము తప్పనిసరిగా పితృదేవతలకి తర్పణాదులు, పిండ ప్రధానాదులు చేయాలి. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే, ఈ మన జన్మ జాతకంలో దశమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ శని రాహుల యొక్క కలయిక, ఈ దశమాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉండడం వల్ల మనకి పితృదోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అసలు పితృదోషాలు ఎలా కనబడతాయి మనకి, ఎలా తెలుసుకోవాలి మనము అంటే, చాలా బాగా జరుగుతున్నటువంటి వ్యాపారం హఠాత్తుగా దుర్భరమైనటువంటి కష్టాలు పడుతుంది. సంతానం బాగా ఉందండి, బ్రహ్మాండంగా మాకు సంతానం ఉంది, కానీ మూడో ఏడు వచ్చిందండి, పిల్లవాడికి పాపం మాటలు రావట్లేదు, కంగారు అవుతుందండి, టెన్షన్ అవుతుంది, పిల్లవాడికి చెవులో ఏది ఉందట, అనారోగ్యం ఉందట అని చెప్పే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. అలాగే స్వామి పెళ్ళైంది స్వామి, 6 సంవత్సరాలు అయింది, మాకు సంతానం కలగట్లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్రహ్మాండంగా ఉందని చెప్పారు, అమ్మాయికి బ్రహ్మాండ ఎగ్ ఫార్మింగ్ ఉంది, అబ్బాయికి వీర్యకణాలు బాగా ఉన్నాయని చెప్తున్నారు, కానీ సంతానం లేదు స్వామి అన్న వ్యక్తులకి. అలాగే నిన్నటిదాకా ధనవంతులండి బ్రహ్మాండంగా, ఈరోజు వ్యాపారం బాగా నడిచింది, హఠాత్తుగా పతనమైపోయాడు, చెడు అలవాట్లకి బానిసైపోయాడు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా అనేక రకాల కారణాలు, ఆ అనేక రకాల కారణాల వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇది పితృదోషంగా తెలుసుకోవాలి మనం. మంచిగా ఉంటాడు, హఠాత్తుగా రోగంతో బాధపడతాడు, అది కూడా పితృదోషమే. పితృదోషాలంటే ఏంటండి అంటే మన పితృదేవతలు, మన తాత ముత్తాతలు ఎవరైనా సరే గోవుని చంపడం, హింసించడం. మరి స్వామి గోవుని హింసించి చంపేటువంటి మతాల వారు ఉన్నారు కదా, వారికి జరగదా అంటే వారు ఎప్పుడు కూడా కిరాతకమైనటువంటి తత్వంతో ఉంటారు. కిరాతకులు వాళ్ళు, రాక్షసములాగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ తత్వం అటువంటిది. వాళ్ళకి వావి వరుసలు అటువంటివి ఏమి ఉండవు. వాళ్ళకి అన్న వదినే చెల్లె తమ్ముడు అనేటువంటి వావి వరుసలు లేవు. అందుకనే ఆ గోమాతని హింస పెడుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతిదీ కూడా ఒక మేమే రాక్షస ఉన్మాదులం అనేటువంటి ప్రత్యేక కనబడుతోంది. అందుకే కదా వేరు వేరు దేశాలలో మనిషిని చంపి చెట్టు కట్టేసి కాలుస్తూ ఉంటారు. అవి కూడా పితృకర్మలే. వాడు అనుభవిస్తున్నాడు, రేపు వాడు పతనం అవడానికి కారణమవుతుంది, వాడి వంశం నాశనం అవుతుంది. కాబట్టి గోహింస చేసిన వారికి, అలాగే సర్పాన్ని చంపిన వారికి, అలాగే వానరాలని చంపిన వారికి, మనకి హాని కలిగించినటువంటి జీవులని చంపిన వారికి ఈ పితృదోషం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అంతకంటే ముఖ్యమైనది భ్రూణ హత్య. గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు అబార్షన్ చేయించుకోవడం, చేయించడం కూడా మనకి పితృదోషమే. అందుకే వైద్యులలో కూడా చాలామందికి ఇది ప్రమాదాన్ని కలిగిస్తుంది. పితృదోషాలు ఎక్కువ వైద్యులకి ఉంటాయి. ఎవరికి? భ్రూణ హత్య చేసే వాళ్ళకి. ఏ కారణం అనగానది కారణం ఏదైనా సరే భ్రూణ హత్య చేయకూడదు అంటే టర్మినేట్ చేయించుకోవడం, గర్భాన్ని టర్మినేట్ చేయించుకోవడం, అది కూడా పితృదోషానికి కారణమవుతుంది. అలాగే పెళ్ళిళ్ళు అవ్వవు, 30 ఏళ్ళు వచ్చాయి, అప్పటిదాకానేమో జాతకంలో 25 ఏళ్ళకే 27 ఏళ్ళకే పెళ్లి బలం వచ్చేస్తుంది. గురుబలం బాగుంటుంది, భాగ్యంలో గురుడు, షష్టమంలో శని గోచారంలో, బాబు జన్మజాతకంలో గురుబలం బాగుందిరా, వివాహ స్థానంలో మంచి పాయింట్స్ ఉన్నాయి, పెళ్లి చేసుకోమంటే అటు అమ్మాయి చేసుకోతే అబ్బాయి చేసుకోడు. ఆహా నేను సెటిల్ అవ్వాలా, నాది పిహెచ్డి అవ్వాలి, ఫస్ట్ డిగ్రీ, తర్వాత పీజీ, తర్వాత పిహెచ్డి, తర్వాత డబుల్ పిహెచ్డి, తర్వాత నాకు ఉద్యోగం, ఆ తర్వాత ముసలితనం. అమ్మాయికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, అబ్బాయికి వీర్యకణాలు ఉండవు. ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మరి ఇటువంటి జరగకుండానికి నీ పెంపకం కూడా గట్టిగా ఉండాలి, తల్లిదండ్రుల పెంపకం కూడా కరెక్ట్గా ఉండాలి, మన పూర్వజన్మ పుణ్యబలం కూడా బలంగా ఉండాలి, అలాగే పితృదోషం లేకుండా కూడా ఉండాలి. ఇటువంటి ఉన్నప్పుడు పెళ్ళిళ్ళని కూడా పిటాకులు అవ్వడం, పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, పెళ్ళైన తర్వాత అక్రమ సంబంధాలు, ఇవన్నీ కూడా మనకి పితృదోషం వల్ల కలిగేటువంటివి. జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉంటాయి. కాబట్టి ప్రత్యక్షంగా కనబడితే ఇలా కనబడడం, హఠాత్తుగా జరిగేటువంటి దుష్పరిణామాలన్నీ కూడా మనకి పితృదోష సంబంధమైనవి. ఇలా మనం తెలుసుకోవాలి. పితృదోషం అంటే ఇలా తెలుసుకోవచ్చు. హఠాత్తుగా జరిగేటువంటి ఆర్థిక నష్టాలు, వ్యాపార భంగాలు, అకాలమైనటువంటి అనారోగ్యాలు, ఊహించినటువంటి అనారోగ్యం, చాలా మంచి బలమైనటువంటి ఆరోగ్యవంతులు హఠాత్తుగా అనారోగ్యంలో పడడం, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమైనవి. కాబట్టి వెంటనే మనం ఇటువంటి పితృదోషాలు పోవడానికే మనం ఆస్ట్రో సిండికేట్ ఛానల్ ద్వారా ఏర్పాటు చేస్తున్నటువంటి పితృదోష శాంతి నివారణ సశాస్త్రీయమైనట్టుగా విధానంతోనే చేస్తాం మనం. ఎక్కడ రెండు ప్రాంతాల్లో, మూడో ప్రాంతాల్లో కూడా చేస్తాం మనం. ఒకటి గోకర్ణం, రెండవది నాసికా త్రయంబకం. అలాగే మనం ఎవరి ఇంటి వాళ్ళు చేసుకోవచ్చా, అద్భుతంగా చేసుకోవచ్చండి. ఇంటిలో ఇంటికి మించినటువంటి దేవాలయం లేదు, ఇంటికి మించినటువంటి క్షేత్రము లేదు. ఆ ఇంట్లో కూడా మనం హాయిగా పిండ పితృదోష శాంతి పూజలు చేసుకోవచ్చును. అది గుర్తుపెట్టుకోండి. ఇలా చేసుకోవద్దని వాడిని చెప్పుంటే మాత్రం వాడిని నన్ను పిలవండి. ఎందుకంటే మనకి అనేక రకాల శ్రాద్ధాలు మన ఇంట్లో చేసుకోవాలి. అనేక శ్రాద్ధాలు అలాగే నిత్యకర్మ కూడా ఇంట్లో చేయాలి మనం. 10వ రోజు 11వ రోజు కార్యక్రమం ఇంట్లో చేయాలి. ఒక 11వ రోజు కర్మ మాత్రం, 10వ రోజు కర్మ మాత్రం ఈ ప్రేత రూపం విముక్తి కొరకు ఇంటి బయట గేటు బయట చేస్తారు, శ్మశానం చేసుకుంటారు. ఒక కార్యక్రమే. మిగతా మనం ఇంట్లో చేయొచ్చు. అలాంటివి ఇంట్లో చేసినప్పుడు పితృదోష నివారణకి, నారాయణ బలికి ఇవన్నీ మనం ఇక్కడ ఎందుకు చేసుకోవద్దు? తప్పకుండా చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు, వీలైతే మీరు క్షేత్రంలో చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. క్షేత్రంలో మనం అక్కడ ఇక్కడ రెండు వైపులా ఏర్పాటు చేస్తాం. ఆ విషయాన్ని గమనించుకోండి. అయితే రేపు వచ్చేటువంటి ఆగా మనకి జనవరి 18వ తేదీ చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. ఆ మాసంలో మనకి ఆ పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజు 18వ తేదీ జనవరి రోజున మీరు కనుక ఎవరైనా అక్కడ చేయించుకోవాలి అంటే ముఖ్యంగా ఇక్కడ ఈ 18 జనవరి మాత్రం గోకర్ణంలోనే ఎక్కువగా ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి ఎవరైనా మీరు 10-15 మంది కనుక గ్యాదర్ అయితే మాత్రం తప్పకుండా నేను ప్రత్యక్షంగా వచ్చి అక్కడ మీ యొక్క కార్యక్రమ, తల్లిదండ్రుల కార్యక్రమాల్ని చేయించగలిగే అవకాశం ఉంటుంది. అలా ఎవరైనా ఉత్సాహంగా ఉన్నవాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు. అంటే ముందుగా అడ్వాన్స్ పే చేయాల్సి ఉంటుంది. మిగతా వివరాల కొరకు తప్పకుండా మీరు ఆఫీస్ నెంబర్ కాల్ చేస్తే నా పర్సనల్ నెంబర్ ఇస్తారు. నా నెంబర్తో మీరు కాంటాక్ట్ అవ్వచ్చును. ఆ విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా ఎవరైనా సరే 10 రోజుల ముందు అంటే దాదాపుగా నాకు 7, 8 తేదీలలో, జనవరి 7, 8 తేదీలలో 18వ తేదీ పితృదోష శాంతి కొరకు మీరు పూజ చేయించుకోవాలనుకుంటే నన్ను వెంటనే 10 రోజుల ముందే మీరు అడ్వాన్స్ చెల్లించి మీ సీట్ రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా అక్కడ అమావాస్యలు చాలామంది వస్తున్నారు సెలవులు కాబట్టి. దయచేసి ముందుగా గుర్తుపెట్టుకోండి, లేదా మీకు నేను సరైనటువంటి అక్కడ మీకు సేవ చేయలేకపోతాను. ఆ విషయాన్ని గమనించుకొని వెంటనే ముందుగానే నన్ను 7వ తారీఖు సాధ్యం వరకు 7వ తారీఖు కల్లా నాకు మీరు విషయం చెప్తే తప్పకుండా మనం అక్కడ ఏర్పాటు చేయగలుగుతాం. ఆ విషయాన్ని గమనించుకోండి. శుభమస్తు. మీ పితృదేవతల అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వేషాం సమస్త జనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. వెంటనే ఆఫీస్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. శుభమస్తు. నమస్కారం.